మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నిన్న ఫోన్ చేయటం, వారి అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మీరు కాంగ్రెస్ అని ఎలా చెప్తారు? మీరు ముఖ్యమంత్రి గారిని కలవటానికి వెళ్ళాం, గౌరవంగా దేవాలయంలో ఏ కండువ వేస్తారో ఆ కండువ వేశారు మాకు.
గాంధీ గారు, మీకు నేను ఇవాళ ఓపెన్ బంపర్ ఆఫర్ ఇస్తున్నా. మీరు బీఆర్ఎస్ పార్టీలే ఉన్నాము అని మీరు అంటున్నారు కదా, రేపు పొద్దున పదకొండు గంటలకి నేను వస్తా మీ ఇంటికి. నేను రేపు వచ్చి నీకు బీఆర్ఎస్ పార్టీ కండువా ఇద్దరం కప్పుకొని ఇద్దరం కలిసి నీ ఇంటి మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసి, రేపు నేను నువ్వు వివేకానంద ముగ్గురం కలిసి మళ్ళీ బీఆర్ఎస్ భవన్కి వచ్చి ఈడ మనం ప్రెస్ మీట్ పెడదాం. నువ్వు సిద్ధంగా ఉండాలని గాంధీ గారికి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈడొక చీటింగ్ లంజాకొడుకు, బ్రోకర్ లంజాకొడుకు, వీడికి ఒక వీడొక కోవిడ్. ఇటువంటి లంజా కొడుకుతో నేను ఆఫీస్కి వెళ్తే ఇప్పటికే ఆఫీస్ అయింది, కలుషితం అవుతాం.